హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మేషరాశి వారికి 2025 జూన్ నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. మేషరాశి వారికి జూన్ నెలలో మీ యొక్క జన్మరాశిలోనే శుక్రుడు ఉంటాడు. End of the June month వరకు మీకు మోస్ట్లీ శుక్రుడు మీ యొక్క జన్మరాశిలోనే ఉంటాడు. జన్మరాశిలో ఉంటూ మీ యొక్క సప్తమ స్థానాన్ని చూడటం అనేది మంచిది. అలానే గురుగ్రహం కూడా మీ యొక్క తృతీయ స్థానంలో ఉన్నాడు. తృతీయ స్థానం అనేది మీకు స్థానబలము లేదు. స్థానబలం లేనప్పటికీ గురుగ్రహం యొక్క దృష్టి మీ యొక్క సప్తమ స్థానాన్ని చూడటం వల్ల వివాహ విషయం కోసం ప్రయత్నించే వాళ్ళకి చాలా వరకు శుభ ఫలితాలు అనేది వస్తాయి. వివాహం ఇన్ని రోజులుగా ప్రయత్నిస్తూ ఉన్నాను, చాలా విఘ్నాలు ఎక్కువగా ఎదురవుతున్నాయి, విఘ్నాలు ఎక్కువగా ఉన్నాయని బాధపడే వారికి ఈ విఘ్నాలన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే మీ యొక్క జన్మ జాతకము, దశాభుక్తులు కూడా మనము క్యాలిక్యులేట్ చేయాలి. సో ఓవరాల్గా మీకు వచ్చేసి వివాహ విషయానికి చాలా వరకు అనుకూలత అనేది ఉంది. అయితే మీ యొక్క వ్యయస్థానంలో శనీశ్వరుడు ఉన్నాడు. అంటే ఏళ్నాడి శని ప్రభావం అనేది మీకు స్టార్ట్ అయింది కదా, కాబట్టి మీకు వచ్చేసి ఎక్కువగా టయర్డ్నెస్ అనేది ఉంటుంది. ఎక్కువగా ట్రావెల్ చేస్తారు. ట్రావెల్ చేయటం వల్ల మీకు వచ్చేసి ఎక్కువగా టయర్డ్నెస్ అనేది ఉంటుంది. ఆరోగ్య విషయం మీద కూడా కొంచెం శ్రద్ధ తీసుకోవాలి. మీ యొక్క పంచమ స్థానానికి కేతువు గోచారం అనేది జరిగింది. పంచమ స్థానంలో ఉన్న కేతువు మీద జూన్ 7వ తేదీ కుజుడు కూడా మీకు రావటం జరుగుతుంది. కాబట్టి ఆహార విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఆహారం తీసుకునే విషయంలో కొంచెం శ్రద్ధ తీసుకోవాలి. మంచి డైట్ మీరు ఫాలో అవ్వడం మంచిది. మీకు ఈ నెల అనేది హెల్త్ విషయంగా అయితే కొంచెము జాగ్రత్తలు పాటించాలి. ఇన్ని రోజులుగా మీకు కుజుడు నీచ స్థితిలో ఉన్నాడు. మే నెల ఫుల్గా మీకు కుజుడు నీచ స్థితి, అలానే జూన్ నెల 7వ తేదీ వరకు కుజుడు నీచ స్థితిలోనే ఉంటాడు. ఆ తర్వాత కేతువుతో కంజక్షన్ అనేది జరుగుతుంది. సో ఓవరాల్గా మీకు మీ యొక్క ఆరోగ్యం మీద శ్రద్ధ, అలానే అలసట అనేది ఎక్కువగా ఉంటుంది. సో అలసట అనేది మీరు మేనేజ్ చేయాలన్నమాట. కొంచెం మీకు శుక్రగ్రహము అనుగ్రహం అనేది చూపిస్తుంది. రాహుగ్రహాన్ని గురుగ్రహము చూడటం వల్ల మీ యొక్క లాభస్థానాన్ని కొంతవరకు ఆదాయం, వృత్తి ఉద్యోగాల్లో మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. మీరు ఎంతకెంత శ్రమ పడతారో అంతకంత ఫలితం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. సో ఎక్కువగా హార్డ్ వర్క్ చేసే విధంగా ఉంటుంది. End of the hard work మీకు మంచి ఫలితము, మీ యొక్క శ్రమకు తగిన ఆదాయం అనేది ఉంటుంది వృత్తి ఉద్యోగాలకు వస్తే. వివాహ విషయానికి అనుకూలత ఉంది. అలానే మీ యొక్క మాటలు అనేది కొంచెం హార్ష్గా ఉండేందుకు అవకాశం ఉంటుంది. హార్ష్ అంటే కొంచెం రూలింగ్గా ఉండేందుకు అవకాశం ఉంటుంది. అంటే హైలీ అథారిటీ లాగా కొంచెము మాటల్లో కొంచెం ఈగో ఉన్నట్టుగా ఎదుటి వాళ్ళు అర్థం చేసుకుంటారు. సో that మీ యొక్క రిలేషన్షిప్లో కానీ మీ యొక్క బిజినెస్లో, జాబ్లో కూడా కొంచెము మీ మీద కొంచెము అనవసరమైన ఆర్గ్యుమెంట్ లాంటివి రావచ్చు అన్నమాట. సో that మీరు వచ్చేసి కొంచెం మౌనంగా ఉండటం మంచిది. సో ఏనాటి శని ప్రభావం కారణంగా కొంచెం మీరు జాగ్రత్తలు పాటించాలి. సో ఇదన్నమాట ఫ్రెండ్స్ మేషరాశి వారికి జూన్ నెల రాశి ఫలితము. ఇది మీ యొక్క జన్మ జాతకాన్ని బట్టి చాలా వరకు వేరియేషన్ ఉంటాయి. ఇది వచ్చేసి జనరల్ అయిన ప్రెడిక్షన్ మాత్రమే. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే స్క్రీన్లో కనిపించే నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.